చూడండి బ్రో, ఇప్పుడు మాకు జస్ట్ ఈ 40 ఏళ్ళ కాలంలో ఈ రోడ్ అనేది ఇంతవరకు లేదు బ్రో, ఇంతవరకు లేదు. మేము ఎప్పుడు జీవితంలో చూడలేదు. ఇప్పుడు చూడండి, వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ఎందుకు వచ్చి రోడ్ వేస్తుంది చెప్పండి? చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేసింటే ఈ రోడ్ ఎందుకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తారు చెప్పండి? చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేసింటే ఈ రోడ్ ఎందుకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తారు చెప్పండి?
చాలా మంది ఇలా జగనన్నకి రుణపడి ఉంటాము, భరత్ అన్నకి ఓటేస్తాము అంటున్నారు కదా.
అవును అవును బ్రో.
అంటే మీరు గతంలో ఎప్పుడు చంద్రబాబు గారికి ఓటేయలేదా?
లే బ్రో, ఫస్ట్ నేను బాగా మంచి ఫ్యాన్ బ్రో, సైకిల్కి ఉండేవాడు చెప్తాను. నాకు ఓటకు వచ్చినప్పటి నుంచి నేను సైకిల్కి వేసినాను, కానీ వేయలే, వేసాం.
అంటే మీరు టీడీపీకి ఓటేశారు, మీ ఫ్యామిలీ కూడా.
మా ఫ్యామిలీ కూడా టీడీపీ సపోర్టు.
ఈ పాయింట్ నోట్ చేసుకోండి, లాస్ట్లో మాట్లాడదాము.
ఒక ప్రశాంతమైన కుప్పం నియోజకవర్గాన్ని ఈరోజు ఒక రౌడీల రాజ్యంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హెచ్చరిస్తున్న చోటా మోటా రౌడీలందరికీ, ఈ నియోజకవర్గంలో తోక తిప్పితే తోక కట్ చేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టను. తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి.
సార్, చంద్రబాబు సార్ గారు, మీకు ఒకటే చెప్పాలండి, మీరు ఎప్పుడు కుప్పం వచ్చినా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రౌడీలు, ద్రోహులు అని దూషిస్తూ ఉంటారు మా కుప్పం వచ్చిన ప్రతిసారి. సార్, మీకు ఒకటే చెప్తున్నా సార్ నేరుగా, ఈ వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడలేదు, వేరే గ్రహం నుంచి రాలేదు సార్. ఇదే కుప్పంలో పుట్టి పెరిగిన వాళ్ళే, గతంలో మీ టీడీపీ ప్రభుత్వానికి ఓటు వేసిన వాళ్ళే. ఏ లోకల్ నాయకుల నుండో లేకుంటే మీ నుండో మేలు జరగక పార్టీ మారారు, వైసీపీలోకి వచ్చారు. వాళ్ళని మీరు ఇప్పుడు దూషిస్తున్నారు. అంటే ఇక్కడ మేము గమనించాల్సింది ఏమంటే, మీ పార్టీలోనే ఉండి మేలు జరగకపోయినా మీ పార్టీ జెండా మోసుకో ఉంటే మంచోళ్ళు, తమ్ముళ్ళు, దేవుళ్ళు. పార్టీ మారిపోతే రౌడీలు, గూండాలు, ద్రోహులు. ఏం సార్ ఇంత అన్యాయమా మరి?